కొత్తగా యూట్యూబ్ రూల్స్ అనేటివి మారాయన్నమాట. ఎప్పటి నుంచి ఇవి? జూలై ఫిఫ్టీన్త్ నుంచి యూట్యూబ్ రూల్స్ మారుతున్నాయంట. సో ఇదివరకు ఏం చేసేటువంటి వాళ్ళంటే పాత వీడియోలను మాడిఫై చేసి వేసేవాళ్ళు. సెకండ్, వేరే వాళ్ళ వీడియోలను మాడిఫై చేసి వేడేవాళ్ళు వేసేవాళ్ళు అంట. సో ఈ విధంగా చేస్తుంటే ఏఐ కంటెంట్ క్రియేట్ చేసి అవి వేసేవాళ్ళు అనమాట. ఇంకోటి కాపీరైట్వి కంటెంట్స్ క్రియేట్ చేసి అవి కూడా వేసేవాళ్ళు. సో ఇవన్నీ కూడా ఏఐ వల్లనే ఇవన్నీ కూడా యూజ్ చేసి అవి వేసేటువంటి వాళ్ళు. జనరల్గా ఇప్పుడు మానిటైజేషన్ అవ్వాలంటే there are three conditions. ఒకటి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలా, మరియు four thousand hours in a year ఉండాలన్నమాట. సెకండ్, థర్డ్ వన్ ఏమంటే నా టెన్ మిలియన్స్ షార్ట్స్ అంటే విత్ ఇన్ నైంటీ డేస్లో ఉండాలన్నమాట. ఇవి ఇవి కండిషన్స్ అన్నమాట. ఈ కండిషన్స్ ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా మానిటైజేషన్కు వాళ్ళు పర్మిషన్ ఇస్తారట. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత దీన్ని ఆల్మోస్ట్ వాళ్ళు దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అట్లా వేరే వాళ్ళ ఏఐ ఏఐ టూల్స్ను యూజ్ చేసుకుంటూ పాత వీడియోలను మార్చుతూ దానిపైన నంబర్ ఆఫ్ వ్యూస్ సంపాదించి డబ్బులు జమ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారట. ఇవన్నీ కూడా గ్రహించి యూట్యూబ్ వాళ్ళు రియల్గా వీడియోస్ చేసే వాళ్ళకు వాళ్ళ ఇంట్రెస్ట్ను ప్రొటెక్ట్ చేయాలని ఈ type of conditions July fifteenth నుంచి, ఈ రోజు నుంచి కాదు, జూలై ఫిఫ్టీన్త్ నుంచి కొత్త కండిషన్స్ అనేటివి వస్తున్నాయన్నమాట. సో ఓన్గా వీడియోలు చేసేటువంటి వాళ్ళకు ఏ విధమైన ఇబ్బంది ఏం లేదు. కాపీరైట్ చేసి దాన్ని మాడిఫై చేసి ఇలాంటివి వాళ్ళ వీడియోను కూడా మాడిఫై చేసి, ఇకపోతే ఇక వేరే పాత అదర్స్ వీడియోను మాడిఫై చేసి వేసేటువంటి దాన్ని ఏఐ టూల్స్ ద్వారా మార్చి వేస్తున్నారంట. అట్లాంటివి కూడా not allowed అనమాట. సో ఈ విధంగా అన్నీ బాగా చెక్ చేసి వేస్తున్నారు అనమాట.